నమస్తే, నేను మీ సతీష్. పుట్టింటికి రావే చెల్లి అంటూ షర్మిలకి పిలుపునిచ్చిన జగన్. ఇది వినగానే ఏమిటి ఇదేదో సినిమా టైటిల్లా ఉంది కదా, దాన్ని వీడియోకి తమ్నేల్గా పెట్టారేంటి అనేటువంటి ఒక భావన మీకు కలగచ్చు. కానీ ప్రస్తుతం వైసీపీ వర్గాల్లో జరుగుతున్నటువంటి ఒక చర్చను చూస్తే ఈ టైటిల్ కరెక్ట్గా యాప్ట్ అవుతుంది దానికి అనేటువంటి అభిప్రాయం నాకు కలిగింది కాబట్టి దాన్నే టైటిల్గా పెట్టడం జరిగింది. మరి అసలు ఈ రకమైనటువంటి చర్చకు దారితీసినటువంటి పరిణామాలు ఏమిటి? అసలు ఒకవైపున వాళ్ళిద్దరి మధ్య పచ్చగడ్డేస్తే బగ్గుమంటా ఉంది. ఆవిడేమో పొద్దున్న లేస్తే షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి మీద ఒంటికాలతో లేస్తా ఉన్నారు, విరుచుకు పడతా ఉన్నారు. ఆయనేమో వాళ్ళ సోషల్ మీడియాతోటి ఆ పార్టీ నాయకులతోటి ఆవిడ పైన భూత పురాణాలు విప్పిస్తూ ఉన్నారు, ఆవిడ వ్యక్తిత్వ హన్నానికే పాల్పడతా ఉన్నారు. వాళ్ళిద్దరి మధ్య ఉన్న వివా వివాదాలు కావచ్చు, ఆ కోర్టు కేసులు కావచ్చు, ఒక అగ్నిగుండాన్నే తలపిస్తూ ఉన్నాయి. మరి ఈ క్రమంలో ఇలాంటి చర్చ, అసలు ఈ చర్చకు దారితీసినటువంటి పరిణామాలు ఏమిటి అని ఒక్కసారి చూస్తే గత కొద్ది రోజులుగా ఒక ప్రచారం జరుగుతూ ఉంది. అదేమిటి అంటే కనుక ఏదైతే ఉపరాష్ట్రపతి ఎన్నికలు ఉన్నటువంటి నేపథ్యంలో ఇండి కూటమి అభ్యర్థి అయినటువంటి సుదర్శన్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వాలి అని అటు వాళ్ళు జాతీయ స్థాయిలో కూడా అన్ని పార్టీలను అడుగుతా ఉన్నారు, ఆ కూటమిలో ఉన్న వాళ్ళనే కాకుండా. ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి ఆ బాధ్యతని షర్మిల గారు ఆ బాధ్యతని షర్మిల గారు తీసుకుని మరి ఏదైతే గనక ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారిని కలవాలి, అలాగే జనసేనాని పవన్ కళ్యాణ్ గారిని కలవాలి, వీళ్ళిద్దరినీ కూడా కలిసి వాళ్ళిద్దరి మద్దతు కూడా ఇండి కూటమి అభ్యర్థి అయినటువంటి సుదర్శన్ రెడ్డి గారికి ఇవ్వాలి అని చెప్పేసి అని కోరాలని వాళ్ళ అపాయింట్మెంట్ కోరారట. ఇందుకు అవకాశం ఉంటుంది అని అయితే నేను అనుకోవట్లా. ఎందుకు అంటే ఆల్రెడీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఈ రెండు కూడా ఎన్డీఏ కూటమిలో భాగస్వాములుగా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు నేరుగా ఏదైతే గనక ఎన్డీఏ ప్రతిపాదించినటువంటి అభ్యర్థి రాధాకృష్ణన్ గారిని కలిశారు, మా మద్దతు ఎన్డీఏకే ఉంటుంది, మేము మొదటి నుంచి ఎన్డీఏలోనే ఉన్నామని చెప్పి ఆయన బహిరంగంగానే ప్రకటించారు. ఇక పవన్ కళ్యాణ్ గారు కూడా ఎన్డీఏ అభ్యర్థి కాకుండా ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు ప్రకటిస్తారు, మద్దతు తెలుపుతారు అని అయితే నేను భావించట్లేదు. కాబట్టి దీనికి అవకాశం ఉండదు. మరి ఒక పీసీసీ చీఫ్గా ఉన్నటువంటి షర్మిల గారు లాంటి వాళ్ళు రాజకీయాల్లో తెలిసి తెలిసి వెళ్ళి లేదనిపించుకోవటం, అడిగి కాదనిపించుకునేటువంటి పరిస్థితులు ఉండవు కాబట్టి అపాయింట్మెంట్ కోరుంటారు అని అయితే నేను భావించట్లేదు. కానీ ఒక ప్రచారం అయితే జరుగుతూ ఉంది. ఆ ప్రచారం మరి ఆ నోట ఈ నోట నాని జగన్మోహన్ రెడ్డి గారి చెవున కూడా పడిందట. ఇదే అంశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల పార్టీ ముఖ్య నాయకులు, మళ్ళీ ముఖ్య నాయకులు అంటే వాళ్ళనేదో పెద్ద స్థాయి అని చెప్పి వాళ్ళ స్థాయిని పెంచేశాను అని అనుకోవద్దు. ముఖ్య నాయకులు అంటే ఎవరు లేరు వైఎస్ఆర్ Congress పార్టీలో. ఇక మిగిలిపోయినటువంటి ఆ స్క్రాప్, స్క్రాప్ అంటే కూడా ఎవరుంటారు ఇక YV Subba Reddy, సజ్జల రామకృష్ణారెడ్డి, లేదంటే కనుక Talasila Raghurama, లేళ్ల అప్పిరెడ్డి, అయోధ్యరామిరెడ్డి, దేవినేని అవినాష్, వీళ్లే కదా ఇక జగన్మోహన్ రెడ్డికి మిగిలినటువంటి ఆ ముఖ్య నాయకులు. వాళ్ళందరితోటి కూడా ఒక సమావేశం నిర్వహించుకున్నారంటే జగన్మోహన్ రెడ్డి. ఆ సమావేశం కూడా దేని గురించి అయ్యా అంటే ఏదైతే రాష్ట్రంలో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు, వైసీపీకి వరుసగా తగులుతున్నటువంటి ఎదురు దెబ్బలు. ఎదురు దెబ్బలు అంటే మనం చూస్తూ ఉన్నాం ఇప్పటి వరకు అరెస్టులు అయినటువంటి ఆ పరిణామాలు. మరి నిన్న ఈ రోజున చూసుకుంటే కూడా జగన్మోహన్ రెడ్డికి ఓ వైపున ఆ అక్రమాస్తుల కేసు, అందులో కూడా కదలిక రాబోతా ఉంది అనేటువంటిది ఖచ్చితంగా కనిపించింది. ఎందుకంటే వాన్పిక్ కేసుని క్వాష్ చేయాలి అని చెప్పేసి అని సిబిఐ వేసినటువంటి నాలుగో ఛార్జ్ షీట్కి సంబంధించినటువంటి ఆ కేసుని క్వాష్ చేయాలి అని చెప్పి కోర్టుకు వెళ్తే సిబిఐ వాళ్ళు లేదు అలాగా క్వాష్ చేయడానికి మీరు ఒప్పుకోవద్దు అని న్యాయస్థానానికి ఆధారాలన్నీ చూపిస్తే న్యాయస్థానం కూడా వాళ్ళు వేసినటువంటి ఆ పిటిషన్ని డిస్మిస్ చేసింది. అక్కడ జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ కంగు తిన్నాడు. ఇంకో పక్కన చూస్తే ఐదేళ్ల పాటు ఆయనకు ఊడిగం చేసినటువంటి ఒక ఐపీఎస్ అధికారి సంజయ్ సిఐడి చీఫ్గా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారిని కూడా అరెస్ట్ చేసిన దాంట్లో చాలా కీలక భూమిక పోషించినటువంటి వ్యక్తి, ఆయన్ని కూడా ఆయనే వచ్చి లొంగిపోయాడు, ఆయనకి రిమాండ్ విధించారు. మరి ఇంకో పక్కన చూస్తే ఏ రకంగా సీఎంఓలో పనిచేసిన వాళ్ళు మిథున్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఇంకే మిగతా వాళ్ళందరూ కూడా ఎలా అరెస్టులు అవుతా ఉన్నారు, ఇంకెవరెవరు అరెస్టులు అవుతారు. ఇంకోవైపున జగన్మోహన్ రెడ్డికే ఉచ్చు బిగుస్తూ ఉంది. ఈ పరిణామాలన్నిటితోటి కూడా జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులకు వెళ్ళిపోతా ఉన్నాడు. ఇక రేపో మాపో ఆయన అరెస్ట్ కూడా తప్పదు అంటా ఉన్నారు. అసలే సెప్టెంబర్ తొమ్మిది అనేటువంటి ఒక ఫీవర్ పట్టుకుంది వైసీపీ నాయకులకి. ఎందుకంటే రెండేళ్ల క్రితం చంద్రబాబు నాయుడు గారిని అదే సెప్టెంబర్ తొమ్మిదిని అరెస్ట్ చేశారు. సెప్టెంబర్ తొమ్మిది వస్తుందంటే చాలు ఇప్పుడు వైసీపీ నేతల గుండెల్లో కూడా రైళ్లు పరిగెడతా ఉన్నాయంట, హడిలు పోతా ఉన్నారు. మరి ఈ క్రమంలో ఏమిటి, ఓవైపున bjp పెద్దల సహకారం ఉంటుందా అంటే మనకు ఆ సహకారం ఉండేటువంటి పరిస్థితులు కనిపించట్లా. ఎందుకంటే ఆ బండ ఆ బంధం కూడా చాలా దృఢంగా కనిపిస్తూ ఉంది. ఓవైపు పవన్ కళ్యాణ్ గారు చెప్తా ఉన్నారు కూటమి అనేది ఇంకో పదిహేనేళ్ల పాటు ఉంటుంది అని చెప్పి. ఓవైపున చంద్రబాబు నాయుడు గారు వెళ్ళినప్పుడల్లా కూడా అక్కడ ప్రధానమంత్రి అమిత్ షా, అలాగే నిర్మలా సీతారామన్ గారు, మిగతా కేంద్ర మంత్రులు ఎవరికి వాళ్ళు కలుస్తూ ఉన్నారు. రాష్ట్రానికి ఏమో ఇబ్బడి బుబ్బడిగా ఒకటే నిధులు ఇస్తూ ఉన్నారు, తీసుకొచ్చి వాళ్ళు ఇక్కడ అభివృద్ధి చేస్తూ ఉన్నారు, పరిశ్రమలు వస్తూ ఉన్నాయి. కేంద్రం కూడా కొన్ని పరిశ్రమలు ఇక్కడ స్థాపించుకోవడానికి వాళ్ళు ప్రతిపాదిస్తున్నటువంటి పరిస్థితులు. మరి ఇంత ఇదిగా వీళ్ళ బంధం అనేటువంటి దృఢంగా కనిపిస్తూ ఉంటే మళ్ళీ కాదు లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని అయితే అక్కను చేర్చుకునేటువంటి పరిస్థితులు ఉండవు కదా. దీనిపైనే జగన్మోహన్ రెడ్డి తలబాదుకుంటూ మరి ఇలాంటి పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ఏం చెయ్యాలి అని చెప్పేసి అన్నప్పుడు కొంతమంది అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇంకెవరు ఉన్నవాళ్ళు అంటే ఆ YV Subba Reddy, Talasila Raghurama, లేళ్లప్పిరెడ్డి, YV Subba Reddy, ఆ సజ్జల రామకృష్ణారెడ్డి, ఇలాంటి వాళ్ళ దగ్గరే జగన్మోహన్ రెడ్డి ఈ అంశాన్ని కూడా లేవనెత్తాడంట. అవును ఏమిటి షర్మిల ఇట్లా అపాయింట్మెంట్ అని చెప్పేసి అని మన దాకా కూడా ఏమైనా వచ్చిందా అని. ఎందుకంటే సహజంగా ఇప్పుడు ఆయనకి మామూలుగా జగన్మోహన్ రెడ్డి నైజం ఏమిటి, తనకి అవసరం తనకి కావాలి అని అంటే ఎంత దరిద్రాన్నైనా తెచ్చి నెత్తిన పెట్టుకుంటాడు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏమిటి అంటే Botsa Satyanarayana గారు. ఎప్పుడైతే కనుక జగన్మోహన్ రెడ్డి Congress పార్టీని వీడి బయటకు వచ్చి వైఎస్ఆర్ Congress పార్టీ పెట్టుకున్నాడో, ఆయన Congress పార్టీ పీసీసీ అధ్యక్షుడిగా ఉంటూ ఇదే జగన్మోహన్ రెడ్డిని గజ దొంగ, దొంగ, సూట్ కేసు కంపెనీలు పెట్టుకున్నాడు, షెల్ కంపెనీలు పెట్టుకున్నాడు, తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని లక్ష కోట్లు మింగేశాడు అని చెప్పి ఈయన పైన ఆరోపణలు చేసిన వ్యక్తి, ఈయన్ని విమర్శించినటువంటి వ్యక్తి. రెండు అసెంబ్లీలో ఈయన కన్న తల్లి వైఎస్ విజయమ్మని మరి ఆయన విమర్శించినటువంటి ఆ పరిస్థితులు మనకు తెలుసు.
ఎవరైనా కూడా సహజంగా చీము నెత్తురున్నవాడు తల్లిని తిట్టిన వాడిని ఎవరినైనా తెచ్చి పక్కన పెట్టుకుంటాడా? కానీ ఇదే జగన్మోహన్ రెడ్డి తెచ్చి పెట్టుకున్నాడు. మొన్నటి ఎన్నికల్లో అయితే మరీ పరాకాష్ట, అది నీచానికి పరాకాష్ట. తండ్రి లాంటి వాడని చెప్పాడు. ఏది కన్న తల్లిని దూషించినటువంటి వ్యక్తిని తండ్రి లాంటి వాడని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. ఆయనకి అవసరం అనుకుంటే ఎంత దరిద్రాన్నైనా తెచ్చి దగ్గర పెట్టుకుంటాడు. అదే ఆయనకి ఇబ్బంది కలగజేస్తారు, ఆయనకి అడ్డు అని అనుకుంటే ఎంతటి నీచానికైనా ఒడిగడతాడు. దానికి ఉదాహరణ చెప్పాలంటే కన్న తల్లి, సొంత చెల్లి వీళ్ళనే ఎట్టా నెట్టేశాడు మనం చూసాం కదా. ఈ రోజున తల్లి మీద చెల్లి మీద కేసులు వేసినటువంటి వ్యక్తి ఆయన. ఆయన ఈ అంశాన్ని లేవనెత్తి ఒకవేళ మన దాకా వస్తే వెంటనే అపాయింట్మెంట్ ఇచ్చేయండి అని చెప్పి చెప్పాడంట. చెప్పడంతో పాటు అక్కడ ఇంకొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశాడు అని వైసీపీ వర్గాల్లోనే ఒక ప్రచారం జరుగుతూ ఉంది. ఆయన ఎప్పుడైతే కనుక ఈ అపాయింట్మెంట్ ఇవ్వండి, కనీసం మనం Congress తోటైనా కూడా దగ్గర అయ్యేటువంటి ప్రయత్నాలు చేద్దాం అన్న సందర్భంలో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా కొన్ని మాటలు చెప్పారట ఆయనకి. అవేమిటి అంటే, రేపు మళ్ళీ ఇరవై తొమ్మిది వచ్చే నాటికి కేంద్రంలో అయితే కనుక భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చేలా కనిపించట్లేదు, కూటమి ఇలాగే ఉంటుందా లేదంటే కూటమి విడిపోతుందా తెలియదు, కానీ Rahul gandhi ప్రధానమంత్రి అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మరి వీళ్ళు ఏదో జోష్యం చెప్పినట్లుగా, వీళ్ళకి ఏదో తెలిసినట్టు, వీళ్ళే ఎన్నికల్లో why not one seventy five అని చెప్పి పదకొండుకు పతనమైన వాళ్ళు, వీళ్ళు అక్కడ Rahul gandhi ప్రధానమంత్రి అవుతాడు, ఇదే జాతీయ స్థాయిలో కూడా పెద్ద ఎత్తున చర్చలు జరుగుతూ ఉన్నాయి, కాబట్టి మీ ఆలోచన కరెక్టే, మనం Congress పార్టీకి దగ్గరగా వెళ్తే బాగుంటుంది అని చెప్పేసి అంటే దానికి జగన్మోహన్ రెడ్డి మరింత మాట్లాడుతూ, అయితే ఒకవేళ Sharmila గనక అపాయింట్మెంట్ కోరినట్టయితే వెంటనే ఆవిడకి అపాయింట్మెంట్ ఇవ్వండి, ఒకవేళ ఆవిడ అపాయింట్మెంట్ కోరకపోతే మనం ఏవైతే గనక ఈ బేరసారాలు ఉంటాయి కదా, మన తరఫు నుంచి బేరసారాల కింద మీరే మధ్యవర్తిత్వం నడుపుతూ ఏదో రకంగా ఆవిడకి ఒక సమాచారాన్ని అయితే చేరవేయండి. అదేమిటి అంటే, రేపు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు, ఆ ఎన్నికల్లో మేము ఒక ఇరవై ఐదు అసెంబ్లీ స్థానాలు మీరు పోటీ చేసే దగ్గర ఇప్పటి వరకు కూడా దాదాపు పదిహేను ఏళ్ళ నుంచి Congress పార్టీకి ఇక్కడ ప్రాతినిధ్యం లేదు కాబట్టి మీరు పోటీ చేసే దగ్గర ఒక పాతిక స్థానాల్లో మేము డమ్మీ అభ్యర్థుల్ని పెడతాం, మీరు మీ గెలుపుకు కూడా వైఎస్ఆర్ Congress పార్టీయే మీకు ఎంతో కొంత మద్దతు ఇస్తుంది, మేమే ఎంతో కొంత మీ గెలుపుకు సహకరిస్తాం అని చెప్పేసి అని ఆ మాట చెప్తూనే ఒక ఐదు ఎంపీ స్థానాలు కూడా మీరు గెలిచేలాగా మేము చూస్తాము, అక్కడ కూడా మేము డమ్మీ అభ్యర్థులు పెట్టి ఐదు పార్లమెంటు స్థానాలు కూడా మీరే గెలుచుకునేందుకు మా వంతు తోడ్పాటును కూడా మేము అందజేస్తాం. అదే సమయంలో రేపు మళ్ళీ మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మా ఎంపీ స్థానాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా Rahul gandhi గారిని మీరు ప్రధానమంత్రిని చేసుకోవడానికి మా మద్దతు కూడా ఇండి కూటమికి ఉంటుంది అని చెప్పేసి అని ఈ బేరసారాలు మాట్లాడండి. ఈ లోపలే ఏం చేయండి అంటే మన ఎంపీలు ఈ రోజున వాళ్ళు ప్రకటించారు, వైసీపీ అధికారికంగా ప్రకటించింది ఏమని, మా ఎంపీలు మద్దతు అనేటువంటిది ఎన్డీఏ కూటమి రాధాకృష్ణన్ గారికే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో. కానీ ఇది కూడా ఫేకే. ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తన సహజమైనటువంటి నీచపు నైజాన్ని మళ్ళీ చూపించాడు. ఎలా అంటే గతంలో మనం చూసాం, సిఏఏ చట్టానికి మేము వ్యతిరేకం అన్నారు, రైతు వ్యతిరేక చట్టాలు వాటికి కూడా మేము వ్యతిరేకం అని చెప్పేసి అని ప్రకటించారు. కానీ ఏమైంది, గడిచిన ఐదేళ్లు పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వాళ్ళు ఏ బిల్లు ప్రవేశపెట్టినా జగన్మోహన్ రెడ్డి వాటన్నిటికీ కూడా మద్దతు తెలుపుకుంటూనే వచ్చాడు. వైసీపీ ఎంపీలందరూ కూడా మూకుమ్మడిగా bjp ప్రతిపాదించినటువంటి ప్రతి బిల్లుకి మద్దతు తెలుపుతూనే వచ్చింది. ఈ రోజున వీళ్ళు అధికారికంగా ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు తెలిపినప్పటికీ కూడా వీళ్ళలోంచే ఒక ఎంపీ వెళ్ళి మల్లికార్జున్ ఖర్గేని కలిసి వచ్చాడు. ఆ కలవడం వెనకాతలు కూడా జగన్మోహన్ రెడ్డి ఆదేశాలే ఉన్నాయి. ఇక్కడ రఘునాథ్ రెడ్డి గారు ఆయన మొన్న వెళ్ళి మల్లికార్జున్ ఖర్గేని కలిసి వచ్చారు. ఆయన రాజ్యసభ సభ్యుడు. దేనికి కలిశారయ్యా ఇదంతా అంటే ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి ప్లానింగ్. ఒకవైపున షర్మిలతోటి బేరసారాలు మాట్లాడుతూ ఈ రకమైనటువంటి రాయబారాలు ఆవిడ దగ్గరకు పంపుతూనే ఇంకో వైపున Congress పార్టీ అధిష్టానం దగ్గరకు కూడా, ఎందుకు అంటే సరే ఇప్పుడు ఎలాగైనా కూడా ఈ అక్రమాస్తులు ఏది మద్యం కుంభకోణం కేసో లే ఇంకో కేసో ఇంకో కేసో వీటిలో జైలుకు పోతే ఓ ఏడాదో రెండేళ్ళలో ఉంటాం, బయటకు వస్తాం. ఎందుకంటే జైల్లో పదహారు నెలలు చిప్పకూడు తిన్నాం, గతంలో మనకు అనుభవం ఉంది కదా. ఇప్పుడు వెళ్ళినా కూడా ఒక ఏడాదో రెండేళ్ళలో ఉండి వస్తాం. వచ్చిన తర్వాత మళ్ళీ ప్రజల్లో సానుభూతి వస్తుంది, అప్పుడు మళ్ళీ మనం అధికారంలోకి వస్తాం. రేపు కేంద్రంలో bjp కనుక అధికారంలోకి రాకపోతే, ఇండి కూటమి అధికారంలోకి వస్తే, Rahul gandhi ప్రధానమంత్రి అయితే, ఇప్పటికే మనం రాహుల్ గాంధీని ఆ పార్టీని కాదనుకుని బయటకు వచ్చి వాళ్ళ మీద అనేకమైనటువంటి విమర్శలు చేస్తూ ఉన్నాం కదా. రేపొద్దున్న మనకి కేంద్రంలో ఉన్నటువంటి Congress పార్టీ అండదండలు కావాలి, వాళ్ళ ఆశీస్సులు కావాలి. ఎంత ఆలోచన చూడండి అసలు జగన్మోహన్ రెడ్డిది. రేపట ఈయన జైలుకి వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ అధికారంలోకి వస్తాడంట, Congress పార్టీ అక్కడ అధికారంలోకి వస్తుందట. ఈయనకు వచ్చిన పదకొండు సింగిల్ డిజిట్ అయిపోద్దని చెప్పి ఆల్రెడీ ఇప్పటికే తెలుస్తూ ఉంది. ఎందుకంటే కూటమి పాలన అలా ఉంది. కూటమి పాలన చూస్తూ ఉంటే రేపొద్దున్న జగన్మోహన్ రెడ్డికి సింగిల్ డిజిట్ రావడం కూడా కష్టమే అనే సంకేతాలు కనిపిస్తూ ఉంటే ఈయనేమో పాతిక ఎమ్మెల్యేలు Congress పార్టీని గెలిపిస్తాడంట. ఈయన పదకొండు మళ్ళీ గెలుస్తాడో లేదో తెలియదు, ఈయన పులివెందుల్లోనే ఈయన గెలుస్తాడో లేదో తెలియదు. ఐదు ఎంపీ స్థానాలు వాళ్ళని గెలిపిస్తాడంట. ఈయన అధికారంలోకి వచ్చాక రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయడానికి ఈయన మద్దతు ఇస్తాడంట. ఈ మద్దతుతోటి ఆయన అక్కడ ప్రధానమంత్రి అయిపోతాడంట. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేసి ఆ సమావేశంలో వాళ్ళకి చెప్పి మేధా రఘునాథ్ రెడ్డిని కూడా Mallikarjuna Kharge దగ్గరికి పంపించారు. పంపించి ఇదిగో మా ఎంపీలంతా కూడా ఇండి అభ్యర్థికే మేము మా మద్దతు ఇస్తాం, మా ఓటు అనేది ఆయనకే వేస్తాం, ప్రకటించడానికి మాత్రం ఎన్డీఏ అభ్యర్థికి మా మద్దతు అని చెప్పాం, కానీ మా జగన్మోహన్ రెడ్డి గారిది ఎప్పుడూ రెండు నాలుకల ధోరణి కాబట్టి రేపు ఒకవేళ Congress పార్టీ ఇండి కూటమి రేపు ఇరవై తొమ్మిది ఎన్నికల్లో అధికారంలోకి వస్తే మా అక్రమాస్తుల కేసులు, మా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసులు ఇవన్నీ మళ్ళీ తిరగదోడి ఆయన్ని మళ్ళీ జైలుకు పంపేటువంటి వ్యవహారాలు చేయబాకండి. ఎందుకంటే ఇప్పటికే కొత్త చట్టాలు వచ్చినాయి, ముప్పై రోజులు పైన ఒక్క రోజు జైల్లో ఉన్నా కూడా రాజీనామా చేయాలి. ఇలాంటి పరిస్థితుల్లో అధికారం లేకపోతే ఆయన ఉండలేడు, మమ్మల్ని వేధించుకు తింటాడు, మమ్మల్ని పీక్కు తింటాడు. కాబట్టి మేము ఇప్పుడే వస్తున్నాం మీ దగ్గరికి, మీ కాళ్ళబేరానికి ఇప్పుడే వచ్చేసాం, ఆయనే మమ్మల్ని పంపాడు, ఆ మద్దతు అంతా కూడా మీకే ఉంటుంది అని చెప్పి ఖర్గే గారిని కలిసి మేధా రఘునాథ్ రెడ్డి గారితో రాయబారం పంపించారంట. ఇంకోవైపున ఇక్కడ షర్మిలతోటి బేరసారాలు, ఇవి గెలిపించడమే కాకుండా ఏవైతే కనుక ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఆస్తి తగాదాలు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా పరిష్కరించుకునేందుకు మళ్ళీ చర్చలు జరుపుదాం. ఆస్తులు మీ గొంతెమ్మ కోరికల కింద మీరు అడిగినవన్నీ ఇవ్వం కానీ ఎంతో కొంత మీకైతే న్యాయం చేస్తాడు అని చెప్పి వైవి సుబ్బారెడ్డిని పిలిచి వైవి సుబ్బారెడ్డితో కూడా ఈ అంశాన్ని ప్రత్యేకించి షర్మిల దగ్గర విజయమ్మ దగ్గర మాట్లాడమని చెప్పి ఆయన గురించి అని చెప్పి రాయబారం నడపండి. ఎందుకంటే రేపు ఆయన అరెస్ట్ అవుతాడు, అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్తాడు, వచ్చాక రేపు ఇరవై తొమ్మిది ఎన్నికలు, ఆ తర్వాత అప్పుడైనా కూడా పరిస్థితులు బాగుండాలి కాబట్టి చెల్లితోటి ఈ ఉన్న వైరాన్ని వీటన్నిటిని తెంచుకుంటేనే బాగుంటుంది అనే ఆలోచనకు ఆయన వచ్చాడట. అందుకని చెప్పి ఇంతకాలం తన్ని తరిమేసిన అదే చెల్లిని మళ్ళీ తిరిగి తిరిగి పుట్టింటికి రావే చెల్లి అంటూ పిలుస్తున్నాడు అని చెప్పేసి అని ఒక చర్చ అయితే గనక, ఒక ప్రచారం అయితే కనుక వైసీపీ వర్గాల్లోనే పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి ఇందాక చెప్పుకున్నట్లుగానే జగన్మోహన్ రెడ్డికి అవసరం అనుకుంటే ఎంతటి నీచాన్నైనా తెచ్చి దగ్గర పెట్టుకుంటాడు, అక్కర్లేదు అనుకుంటే ఎంతటి నీచానికైనా ఒడిగట్టి తల్లి చెల్లి మీద కేసులు కూడా వేస్తాడు. మరి అలాంటి వ్యక్తి ఈ రోజున షర్మిల గారిని మళ్ళీ రమ్మని పిలిచాడు అని అంటే అందులో ఎక్కడా కూడా ఆశ్చర్యం లేదు, దాన్ని అంత ఆశ్చర్యపడి చూడాల్సినటువంటి అవసరం కూడా లేదు అని చెప్పి రాజకీయ పండితులు అయితే మాత్రం అభిప్రాయపడతా ఉన్నారు. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.